ఎస్, నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే ఈ రోజుకి ఒక స్పెషల్ ఉంది. అంతర్జాతీయ కళాకారుల దినోత్సవం సందర్భంగా కళాకారులందరికీ కూడాను నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాకు నేనే శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ మనకు మనమే శభాష్ అనుకోవాలి, ఆ తర్వాతే కదా ఎవరైనా మెచ్చుకునేది. సో వన్స్ అగైన్ కళాకారులందరికీ కూడాను నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు కళ గురించి మనం మాట్లాడుకుందాం. 64 కళలు ఉంటాయి. ఈ కళ అనేది ఎప్పుడు మొదలవుతుందంటే పుట్టినప్పటి నుంచి చనిపోయిన దాకా కళ మనతోనే ప్రయాణిస్తుంది, మనతోనే సహవాసం చేస్తుంది, మనలోనే ఉంటుంది. ఎన్నో ఆలోచనలు, ఎన్నో సరికొత్త పులకింతలు పుడుతూ అప్పుడప్పుడు బయటపడుతూ ఉంటుంది ఈ కళ. సో మరి ఉదాహరణకి చిన్నప్పుడు మనం తినకుండా ఉండేందుకు అమ్మలో ఉన్నటువంటి కళను బయట పెడుతుంది. ఎట్లా? చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, జాజిపూలు తేవే అని. సో అప్పుడు నిజంగా చందమామ వస్తుందా? రాదు. సో అమ్మలో ఉన్నటువంటి కళ అప్పుడు బయటపడుతుంది. అది మనకు తెలియదు, కానీ తినేస్తాం. సో ఆ రకంగా అమ్మలో ఉన్నటువంటి కళని బయటపెడుతుంది కళ. సో లవ్ you కళ. అలాగే నాన్నలో ఉన్నటువంటి కళ, నిజంగా నాన్నలో ఉన్నటువంటి కళ అది మామూలు విషయం కాదు. మనకేదన్నా కావాలని చెప్పేసి అమ్మతో మారం చేస్తే నానే కదా కొనిచ్చేది. అటువంటి గొప్ప మనసున్న మంచి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచంలో నాన్న ఒక్కడే. నాన్నని మించినటువంటి త్యాగశీలి ఈ ప్రపంచంలో ఎవరు లేరు. సో ఇక నాన్నగారి కళలు అప్పుడు గుర్తుకు రావు మనకి. పెద్దయ్యాక మనం కూడా తల్లిదండ్రులు అయినప్పుడు అప్పుడు గుర్తొస్తుంది, ఒరే మా నాన్న చిన్నప్పుడు ఇంతటి త్యాగం చేశాడని. ఆ త్యాగంలోనే ఉంటుంది కళ. ఆయన బయటపడడు, కానీ ఎప్పుడు కూడాను పిల్లల భవిష్యత్తు కోసం తన కళ్ళ కంటూనే ఉంటాడు. ఆ కళ్ళ కంటూనే ఆయన కళల్ని కొన్ని కొన్ని చోట్ల ప్రదర్శిస్తూ, ఇప్పుడు ఉద్యోగరీత్యా కొన్ని చోట్ల కంపల్సరీగా కొన్ని అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అది కూడా ఒక కళే కదా. మరీ అవతల వారి మనసుల్ని నొప్పించే విధంగా చేయటం కూడా అది బాధాకరం, కానీ అది కూడా ఒక కళే కదా. ఇకపోతే చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు మాస్టర్లు ఏదన్నా హోంవర్క్ చేసిరామంటే మనం ఏదో ఒక సాకులు చెప్తాం. సంథింగ్ మా తాతగారు పడ్డాడండి బాత్రూంలో, అందువల్ల ఈరోజు నేను చేయలేదండి అంటారు. రాత్రి కరెంటు పోయిందండి అని చెప్పేసి హోంవర్క్ చేయలేదు మాస్టర్ అంటారు. ఇట్లా ప్రతి రకంగా ఏదో రకంగా ఏదో ఒక రూపంలో ఏదో ఒక టైంలో మన కళ అనేది ప్రదర్శిస్తూ ఉంటాం. సో అటువంటి కళ పుట్టినరోజు అనమాట ఇవాళ. సో కళాకారులందరికీ వన్స్ అగైన్ హ్యాపీ కళాకారుల దినోత్సవం.